మదర్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా పేద ప్రజలకు సేవలు చేయడం జరుగుతుందని మదర్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఫౌండర్ నూతిక రాజు, నేతల ఉమా పేర్కొన్నారు. కాకినాడ సాంబమూర్తి నగర్లో గల ప్రభుత్వ బధిరుల ఉన్నత పాఠశాలలో మదర్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ లోగోను ఆవిష్కరించడం జరిగింది. తొలుత సరస్వతీదేవికి పూలదండలు వేసి అనంతరం వారు మాట్లాడారు. ఆర్గనైజేషన్ ద్వారా తొలి కార్యక్రమాన్ని బధిరు పాఠశాలలో బధిరుల విద్యార్థులకు అన్నదానం చేయడం జరిగిందన్నారు. భవిష్యత్తులో తమ ఆర్గనైజేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడతామని వారు తెలిపారు. గత కొన్నేళ్లుగా ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేయడం జరిగిందన్నారు. కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారంతో కల సాకారమైనదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దినకర్, వసీం ఖాన్, మనోహర్, జాన్ కుమార్, శేఖర్, సత్యనారాయణ, ప్రేమస్వరూప్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
కెమెరా చూడండి అందరూ.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ముందుగా నా నమస్కారాలు. ఈరోజు చాలా విలువైన రోజు. ఎందుకంటే మేము ఒక గత కొంతకాలం నుంచి, ఎప్పటి నుంచో, అంటే కొన్ని సంవత్సరాల నుంచి ఒక ఆర్గనైజేషన్ పెడదామని అను ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే బయట ఎన్నో విధాలుగా చాలామంది ఆర్గనైజేషన్ చేస్తున్నారు. అలాగే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయినా అయినా మేము కూడా ఉన్నాము. కానీ ఆ రోజు ఈ రోజు మాకు దేవుడు ఇచ్చినందుకు కూడా మేము ఈ రోజు చాలా సంతోషిస్తున్నాం. అయితే మొట్టమొదటిగా మేము ఈ రోజు ఇక్కడ డెఫ్ అండ్ డమ్ స్కూల్లోని చిన్నపిల్లల మధ్యలో వాళ్ళ చేతుల మీదుగా కూడా ఈ ఆర్గనైజేషన్ మేము స్టార్ట్ చేయడానికి మాకు ఈ యొక్క డేని మాకు మంచిగా చూస్తున్నాము. అయితే ఆర్గనైజేషన్ నేమ్ ఏంటంటే Mother Social Service Organisation with Mother's Love. ఈ యొక్క ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుపేద పిల్లలు ఎవరైనా ఉన్నా వారికి సహాయం చేయడం, ఒక బాగా పేదవారు ఉంటే వారికి మాకు వీలైనంత వరకు మేము మా యొక్క టీము కలిపి వారికి ఎంతైనా సహాయం చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. ఈరోజు మొట్టమొదటిగా పిల్లలందరూ కూడా ఫుడ్ డొనేషన్ పెట్టాం. దానికి మాకు సపోర్ట్గా రాజేష్ గారు, ఉమా గారు, అలాగే మనోహర్ రాజు గారు, జాన్ గారు అండ్ శేఖర్ గారు, దుర్గ గారు, సీన్ గారు, ఇలా మొత్తం ఎంతైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఈరోజు ఇక్కడికి ఇంత గ్రాండ్గా ఈ యొక్క ఆర్గనైజేషన్ని ఓపెన్ చేయడానికి వీళ్ళందరూ మాకు ముందుండి నడిపించినందుకు, అలాగే ఈ రోజు ఈ ఆర్గనైజేషన్ మీద ఇంకా ఎన్నో కొన్ని కార్యక్రమాలు మేము చేపట్టాలని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాం. Thank you. అలాగే మిత్రులు మన వచ్చిన ప్రెస్ సంబంధించిన అందరికి కూడా చాలా ధన్యవాదాలు. నా పేరు వచ్చి నూతిక రాజు, ఆర్గనైజేషన్ నేమ్ వచ్చి Mother Social Service Organisation. Thank you. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు ఉమా. ఆ, ఇవాళ ఒక చాలా విలువైన రోజు, ఎందుకంటే మేము ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అది ఇవాళ నెరవేరిందనే చెప్పుకోవాలి. అది కూడా ఏంటంటే మేము ఒక మదర్ అంటే ఒక మదర్ ని తీసుకొని ఆ పేరు మీదుగా ఒక లోగో అనేది ఇవాళ రిలీజ్ చేసాం. అది కూడా ఎప్పటి నుంచో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ ఆ ఈ స్కూల్లో ఎప్పటికప్పుడు సేవ చేస్తూనే వచ్చాం. వాళ్ళ ద్వారానే మేము ఈ లోగోని రిలీజ్ చేయాలని చాలా తపన పడ్డాం. అది వాళ్ళు నెరవేరింది. మదర్ ఆర్గనైజేషన్ అనేది కూడా చిన్నపిల్లల నుంచే స్టార్ట్ అయింది. సో దానివల్ల మేము డెఫ్ అండ్ డమ్ స్కూల్ని ఎంచుకున్నాము. ఆ, చాలా మంది హెల్ప్ చేశారు, చాలా మంది మాకు తోడ్పడ్డారు. అందరికీ స్పెషల్ గా thanks చెప్పుకుంటున్నాను. ఈ ఆర్గనైజేషన్ అంటే ఈ సంస్థ యొక్క లక్ష్యాలు ఏంటంటే, ఎవరైతే నీడీ పీపుల్ లైక్ ఇప్పుడు ఆ, చదువుకుంటున్నారు కానీ వాళ్ళు ఫీజులు కట్టలేకపోతున్నారు. అదే విధంగా చాలా మంది పేషెంట్స్ చాలా మంది వరకు హాస్పిటల్స్ వరకు వెళ్ళలేక చాలా మంది ఉండిపోతున్నారు. అలాంటి వాళ్ళని ఎంచుకొని ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి మేము తప్పనిసరిగా సహాయం చేస్తాము. అంటే మేము పూర్తిగా తీర్చేస్తామని కాదు వాళ్ళ బాధలు, వాళ్ళకున్న ఒక పది పది ప్రాబ్లమ్స్ లో అట్లీస్ట్ మా వల్ల ఒక్కటైనా క్లియర్ అవుతుందని మా చిన్న ఆశ. సో ఇది మీరు అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సహ సహాయ సహకారాలు అన్ని కూడా మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.